మా ఎక్స్ఎమ్మెల్యే కొన్ని కామెంట్లు చేశారు. ఆయన ఇక్కడికి వచ్చి ఏమి కొత్త అనౌన్స్ చేస్తారని ఆశ పెట్టుకున్నారు. దాంట్లో అయితే ఒకటి చెప్పాడు, కాబోయే సీఎం లోకేష్ గారు అని చెప్పి. అది మాత్రం 100% రైటు. ఆయన ఏమి హామీలు చెప్పకుండా పోయినాడే అని అన్నాడు. హామీలు చెప్పడం కావాలా, పని చేయడం జరగాలి. ఎన్ని గ్రౌండ్ చేసినామో చూడండి. పని చేసిన తర్వాతనే వచ్చి దాన్ని ఓపెనింగ్ చేయడం కానీ, పని పూర్తి చేసినాకే రావడం కానీ ఇలాంటివి చేస్తున్నారు లోకేష్ గారు. కొట్టిన చోట మీరు వచ్చారు, స్టీల్ ప్లాంట్కి 4 సార్లు టెంకాయ కొట్టారు, ఏమైనా పనులు జరిగా? ఇప్పుడు ఏమీ కట్టకుండానే పనులు స్టార్ట్ చేశారు. అయిపోయిన తర్వాత గ్రౌండ్ అయిన తర్వాత గ్రౌండ్ అయిన దాన్ని ఓపెన్ చేయడానికి వస్తామని చెప్పి పదే పదే చెప్తా ఉన్నారు. ఏదైనా 10 మందికి అది వాడుకలేకొచ్చి ఉద్యోగాలు ఇచ్చే పొజిషన్కి వస్తావు, దాన్ని ఎలా తీసుకురావాలా, ఇంకా ఏం విశ్లేషించాలని చెప్పి దాని మీద వస్తే ఆయన ఒక డైలాగ్ వాడాడు, ఎవరికో పుట్టిన బిడ్డకు వచ్చి నామకరణం చేసినాడు అని చెప్పేసి. అయ్యా, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ పెట్టింది ఎవరిది? అది లాక్కొని నువ్వు నామకరణం చేసుకోవడం పక్కన పెట్టు, ఎత్తుకొని ఊరేగుతున్నావే, బిడ్డను సంకలో పెట్టుకొని తిరుగుతున్నావే, నీ పార్టీనే అట్లా పెట్టుకొని చేసింది. కియా ఫ్యాక్టరీ చంద్రబాబు నాయుడు తెచ్చినారని ప్రపంచం మొత్తంగా తెలుసు. దాన్ని ఓపెన్ చేయడానికి నువ్వు పోయినావే, మీ జగన్మోహన్ రెడ్డి పోయినాడే ఆ రోజు. కనకదుర్గ ఫ్లైఓవరు, మా ఇక్కడే కడపలో ఉన్న ఐటీఐ సర్కిల్ ఫ్లైఓవరు, ఇవన్నీ కూడా తెలుగుదేశంలో ప్రవర్తిస్తే వచ్చి జెండా ఊపుకోలేదా మీరంతా? ఏదైనా మీరు తెచ్చినామని చెప్తున్నారు, అవి ఎందుకు గ్రౌండ్ చేయలేకపోయినారు, అవి ఎందుకు వాడుకలేక తీసుకురాలేకపోయినారు? మీ దౌర్జన్యాలతో వచ్చిన వాళ్ళని ముందు గ్రౌండ్ చేయమని చెప్పి వచ్చి మళ్ళీ వాటాలు అడిగినారు కాబట్టి వాళ్ళు గ్రౌండ్ చేయలేకపోయినారు. ఆ భయం ఉండదు, మీరు గ్రౌండ్ చేయండి, మేము ఉన్నాం అండగా అని చెప్తే దానికి అనుగుణంగా వాళ్ళు పూర్తి చేసి ఈరోజు ఆయన ఇన్వైట్ చేయడం జరిగింది. పని చేసినామా, దాన్ని గ్రౌండ్ చేసినామా, గ్రౌండ్ చేసినాక వచ్చి మాట్లాడదామా అన్న ఒక మంచి ఉద్దేశంతో ఆయన ముందుకు పోతా ఉన్నారు. దాన్ని కామెంట్ చేయొద్దండి. ఎవరో పుట్టిన బిడ్డకి సంగతి చెప్పినాం కదా, మీ పార్టీ పుట్టుకనే ఆ విధంగా జరిగింది. దాని గురించి మాట్లాడే అర్హత మీకు ఎవరికీ లేదు. కష్టం దోచుకోవడం, ఒకరి కష్టం దోచుకోవడం వెన్నుతో పట్టిన విద్య మీకు. అలాగే ఉన్న వాళ్ళని మీదేదన్నా ఆయన పేరు వస్తుంది అని అనుకుంటే అవతల గవర్నమెంట్కి దానికి అశోక్ లైలాండ్ చంద్రబాబు నాయుడు గారు తెచ్చారని చెప్పేసి అది పబ్లిసిటీ ఉందని చెప్పి దాన్ని గ్రౌండ్ కానీయకుండా 5 ఏళ్ళు తొక్కిపెట్టారు. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఓపెన్ చేయాల్సి వచ్చింది. ఇంత దారుణంగా బిహేవ్ చేసిన పార్టీ. ఇంకొకటి ముఖ్యంగా మాట్లాడారు రైతులకు సంబంధించి, ఉల్లి పంటకు కనీస మద్దతు ధర ప్రకటించలేదని చెప్పి.
ఆల్రెడీ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం 12 రూపాయలు మినిమం సెల్లింగ్ ప్రైస్ కింద ప్రకటించి పర్చేజ్కి ఆల్రెడీ కర్నూలులో ముందు పంట అక్కడ వచ్చింది కాబట్టి అక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. నిన్న మొన్న ఆయన లోకేష్ గారి సూచనల మేరకు కడపలో కూడా స్టార్ట్ చేశారు. దండోరు వేయాల్సిన అవసరం ఉందా? చేసి చూపించారు ఆయన. కమలాపురం మార్కెట్ యార్డ్లోనే సెంటర్ పెట్టున్నారు. కమలాపురం మైదుకూరులో రైతులకు 12 రూపాయలు కిలోకి మినిమం సెల్లింగ్ ప్రైస్ కింద పెట్టి ఎంత కావాలంటే ఎంత వచ్చినా పర్చేస్ చేస్తామని చెప్పారు. ఒక్క రైతుల విషయంలోనే కాదు, ఇండస్ట్రీస్ విషయంలోనే కాదు, డెవలప్మెంట్ విషయంలోనే కాదు, ఏ విషయంలోనైనా మీరు ఆయనలో 10% చేసి చూపిస్తే కూడా మీకు 11 సీట్లు వచ్చేటివి కాదు, ఇంకా ఎక్కువ వచ్చేటివి. మీరు చేయలేదని జనాలు నమ్మకంతో వీళ్ళ మీద చేశారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్నట్టు మనం మాటలు చెప్పకూడదు. మన మీద బాధ్యత చాలా పెద్ద బాధ్యత పెట్టారు జనాలు. చేసుకుంటా పోదాం, పనులు చేసుకుంటా పోతే ప్రజలు గుర్తిస్తారని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో అనౌన్స్మెంట్ల కన్నా చేతులతోనే చేయాలని చెప్పి చేసుకుంటా జరగడం జరిగింది. మహానాడులో జరిగిన వాటి కూడా ఆచరణలో పెట్టలేదు అని అన్నారు. మహానాడు జరిగి 2 నెలలు అయింది. చెప్పినవన్నీ పెద్ద ప్రాజెక్టులు స్టార్ట్ చేయడం జరుగుతుంది. మహానాడులో చెప్పిన ప్రకారంగా 2-3 ఏళ్లలో ఏవైతే పూర్తి చేస్తామన్నారో దానికి ఆల్రెడీ ఎస్టిమేట్స్ తయారవుతున్నాయి, టెండర్స్ తయారవుతున్నాయి. ఖచ్చితంగా 100% పూర్తి చేసి తీరుతాం తెలుగుదేశం ప్రభుత్వంలోనే, కూటమి ప్రభుత్వంలోనే మరొక్కసారి తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా ఆ దరిద్రమైన మైండ్ సెట్ వదిలేయండి. బ్లేమ్ చేసేది మీకు ఫలాంది కావాలా డెవలప్మెంట్కి చేస్తే బాగుంటుందని సూచనలు ఇవ్వండి. సూచనల ప్రకారం అందరం కలిసి పనిచేస్తాం. కానీ మీరు చేతగాక వచ్చిన వాళ్ళని తరిమేసి ఇంకా ఇప్పుడు కూడా దరిద్రం ఏంటంటే ఎవరన్నా కంపెనీస్ ఇండస్ట్రీ వస్తూ ఉంటే మళ్ళీ గవర్నమెంట్ మారిపోతుంది, మేము వస్తే ఇబ్బంది పెడతాం, మీరు జాగ్రత్త రావద్దండి అని చెప్తున్నారు. ఎవరైనా చెప్తారా ఎట్లా? అదే nara lokesh గారు ఏం చేస్తున్నారు? ఎవరి గవర్నమెంట్లో వచ్చినా పర్లేదు, ముందుకు వెళ్ళాలి మనం, మీకు ఇంకేం కావాలి, మీకు ఇంకా ఏం ప్రోత్సాహకాలు కావాలి అడిగి తెలుసుకొని పనిచేస్తారు. అది తేడా మీ గత ముఖ్యమంత్రికి ఇప్పుడు మా కాబోయే ముఖ్యమంత్రికి తేడా ఉన్నది అదే. కాబట్టి నువ్వు మాట్లాడేటప్పుడు ఏళ్ళు ఇట్లా చూపిస్తాను, మిగతా 4 ఏళ్ళు నీ పక్కే ఉన్నాయి. ఆ ఒకే ఏళ్ళు కూడా చూపించకుండా వంకరపోయే పొజిషన్ మీది. ఆ పొజిషన్ నుంచి బయటికి రండి, డెవలప్మెంట్ ఏం కావాలో అడగండి. ఖచ్చితంగా మేము కూడా ముందుండి ఆ డెవలప్మెంట్ చేయడానికి రెడీగా ఉంటామని తెలియజేసుకుంటా ఉన్నాం. మరొక్కసారి బుద్ధి తెచ్చుకొని మాట్లాడండి. అంతా సీనియర్ నాయకులు అక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. ఏమన్నా ఒకటన్నా దాంట్లో వాస్తవం మాట్లాడుతున్నారా? కాబట్టి మరొక్కసారి తెలియజేస్తున్నా, కూటమి ప్రభుత్వం డెవలప్మెంట్కి ప్రోత్సాహానికి ముందుంటుంది, చేతల్లో చూపించే ప్రభుత్వం. మీరు ఇంకొకసారి ఇలా మాట్లాడకూడదని చెప్పి తోబలుగుతాను. Thank you.